హాయ్ హలో నమస్తే అండి, welcome back to Srivani Sarees. So అందరు ఎలా ఉన్నారు, బాగున్నారని నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మనకు వచ్చేసి అప్కమింగ్ పొంగల్ కానీ లేదంటే అప్కమింగ్ వచ్చే వెడ్డింగ్ సీజన్స్ కానీ, సో ఇళ్ళల్లో సేలింగ్ చేసుకున్న వాళ్ళకైతే మంచి మంచి కలెక్షన్స్, ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే మన దగ్గర అయితే రెగ్యులర్గా వచ్చేస్తూనే ఉన్నాయి. సో మనం అనేది లాంగ్ వీడియోస్ అనేది ఎక్కువ చేయట్లేదు, ఎందుకంటే మనకు అనేది ఇప్పుడు సో షార్ట్స్ రూపంలో చాలా మందికి కూడా ఎక్కువ డిజైన్స్ అందియాలనేసి మనమైతే మోస్ట్లీ షార్ట్ వీడియోస్లో అన్ని డిజైన్స్ అయితే మనం లాంచ్ చేయట్లేదు. ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. సో మీరు అనేది మన వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే డిజైన్ సేమ్ అయినంత మాత్రాన క్వాలిటీ అయితే సేమ్ కాదు. సో నేను మీకు దాని గురించి రీజన్ కూడా చెప్తాను చూడండి. సో ఈ చీర మీరు నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. దివాళీ ముందు మనం ఈ శారీ అనేది ఇదే ఫ్యాబ్రిక్ మీద ఇదే క్వాలిటీ మీద లాంచ్ చేసాం. సో ఇప్పటికీ కూడా మనం ఇదే క్వాలిటీ ఇదే ఫ్యాబ్రిక్ మీద మనం ఇప్పటికి కూడా సేల్ చేస్తున్నాం. మార్కెట్లో ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ అట్లా వస్తుంది. బట్ ఏంటి అంటే మీకు అనేది క్వాలిటీస్ అనేది డిఫరెంట్ ఉంటుంది చూడండి. మనకు వచ్చేసి ఇది ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది. సో మనకి ఇది బ్లౌజ్ కూడా చూడండి ఫుల్గా వస్తుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే సో కస్టమర్స్కి అనేది పర్టికులర్గా చాలామందికి ఏంటి అంటే డిజైన్ చూస్తున్నారు బట్ క్వాలిటీ అయితే చూడట్లేదు. ఎందుకంటే రేట్ ఇష్యూస్ చాలామంది అన్న మీ దగ్గర రేట్స్ ఎక్కువ ఉన్నాయి, మా దగ్గర రేట్స్ ఎక్కువ లేవు, మా దగ్గర క్వాలిటీ మంచిగా ఉంది. ఈ శారీస్ ఆల్మోస్ట్ నేను ఎన్ని శారీస్ అమ్మానో అది మీరే గెస్ చేసుకోండి. అయినా కూడా ఇప్పటికి కూడా మన దగ్గర ప్యాకింగ్ నడుస్తూనే ఉంది. సో నేను చెప్పేది ఒకటే, మీరు మంచి క్వాలిటీ అమ్మితే ఆటోమేటిక్లీ మీ బిజినెస్ అనేది మంచిగా గ్రో అవుతుంది. లో క్వాలిటీ చీప్ క్వాలిటీ అమ్మితే మాత్రం మీకు అనేది కస్టమర్స్ నుండి కంప్లైంట్స్ వస్తాయి. కాబట్టి మేము అనేది లో క్వాలిటీ అమ్మం, మంచి క్వాలిటీ మాత్రమే ఉంటుంది. సో ఇవాళ మనం వీడియోలోకి వెళ్ళిపోతాం చూడండి. సో మనకు అనేది ఇవాళ యూనిక్ కాన్సెప్ట్లో మేము ముందుకు తీసుకొచ్చాను చూడండి. సో ఇది అనేది కాన్సెప్ట్ అయితే మీకు చూపిస్తాను చూడండి, ఎంత యూనిక్ కాన్సెప్ట్ ఉంటుందో మీరు కాన్సెప్ట్ చూడండి ఒకసారి. మీకు నేనైతే ఫస్ట్ పళ్ళు పాటు చూపిస్తున్నాను చూడండి. పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మొత్తం కూడా మనకు అనేది టూ పికాక్స్తో పళ్ళు వచ్చేసింది. సో పళ్ళు పాటు మనం చూసుకున్నట్టయితే చూడండి మొత్తం కూడా మనకు అనేది వీవింగ్ స్టెప్స్తో వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా వీవింగ్లో వచ్చేసింది చూడండి. ఒకసారి శారీ లుక్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. మొత్తం కూడా మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకు అనేది ఇది వీవింగ్. మీకు చూడండి బ్యాక్ సైడ్ చూపిస్తాను. సో చూడండి ఇదంతా కూడా మనకు అనేది ప్రింట్ అయితే కాదు, వీవింగ్ వచ్చేస్తుంది. సో సూపర్ క్వాలిటీ వస్తుంది శారీ కూడా చూడండి మనకు అనేది. దీంట్లో ఫోటో విత్ బాక్స్ ప్యాకింగ్ తోటి వచ్చేస్తుంది మనకు అనేది. సో శారీ లెంత్ కూడా మనకు అనేది ఫుల్గా వస్తుంది. సో ఇంకోటి వచ్చేసి మనకి బార్డర్ ఫినిషింగ్ చూడండి. సో ఇది మొత్తం కూడా మనకు అనేది జకార్డ్ ఫినిషింగ్ వస్తుంది చూడండి, ఎంత నీట్గా ఎంత ఫినిషింగ్లో వచ్చేస్తుందో చూడండి. సో బ్లౌజ్ కూడా మనకు వచ్చేసరికి ఈ విధంగా బ్లౌజ్ వచ్చేస్తుంది చూడండి. బ్లౌజ్ కూడా మనకు అనేది ఫుల్ లెంత్ అయితే వచ్చేస్తుంది. సో మళ్ళీ ఒకసారి మీకు శారీ మొత్తం కూడా చూడండి ఏ విధంగా వచ్చేస్తుందో. ఈ విధంగా శారీ మొత్తం కూడా మనకు అనేది ఫుల్లీ స్మూత్ క్లాత్లో అనేది వచ్చేస్తుంది. సో దీంట్లో మనకు అనేది టోటల్గా సిక్స్ కలర్ మ్యాచింగ్ అయితే వచ్చేస్తుంది. మీకు కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను చూడండి. కలర్స్ కూడా మనకు అనేది మంచి మంచి కలర్స్ అయితే వస్తాయి చూడండి.
సో సిక్స్ కలర్ మ్యాచింగ్ అయితే వచ్చేస్తుంది ఇందులో. ఈ విధంగా మనకు అనేది సిక్స్ కలర్స్ ఈ విధంగా మ్యాచింగ్ అయితే వచ్చేస్తుంది. సో డిజైన్ మాత్రం చాలా సూపర్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మీరు అనేది రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. మెయిన్ ఏంటి అంటే సేలింగ్ చేసుకునే వాళ్ళకు ఇలాంటి స్పెసిఫిక్ ఐటమ్స్ మీ దగ్గర ఉంటే మాత్రం మీకు అనేది మంచి లాభాలు వస్తాయి. ఎందుకంటే ఇవనేది మనకు అనేది కస్టమర్స్కి శారీ చేతిలో తీసుకుంటే ఆ ఫీలింగ్ అనేది వస్తుంది. ఎందుకంటే మీకు వీడియోలో చూసిన దానికి ఫ్యాబ్రిక్ వచ్చేదానికి చాలామందికి చాలా డిఫరెన్స్ ఉన్నాయి. బట్ నేను మీకు ఏం చెప్తున్నానంటే ఒక్క సెట్ తీసుకోండి, పదివేలు కాదు, ఇరవై వేలు కాదు, యాభై వేలు కాదు, లక్ష కాదు, ఒక్క సెట్ తెప్పించుకొని క్వాలిటీ చూడండి, తర్వాతనే మీరు ఆర్డర్ పెట్టండి. మేము ఐదు వేలు అయితేనే పంపిస్తాం, పదివేలు అయితేనే పంపిస్తాం, అట్లాంటి రిస్ట్రిక్షన్స్ మన దగ్గర లేదు. సింగిల్ సెట్ అయినా కొరియర్ చేస్తాం. ఎందుకంటే మేము నిజాయితీగా బిజినెస్ చేస్తున్నాం కాబట్టి ఇంత వరుస చెప్తున్నాం. సో మా దగ్గర ఎలాంటి ఫ్రాడ్ జరగదు. సో బయట చేసే వాళ్ళ గురించి మనకు అనవసరం. అది అనేది మోసపోయేవాడు ఉన్నంతసేపు మోసం చేసే వాళ్ళు ఉంటూనే ఉంటారు. మోసపోకుండా జాగ్రత్త పడాల్సింది మనము. సో తక్కువ రేట్లలో వస్తున్నాయని చాలామంది చాలామంది పేమెంట్ చేస్తున్నారు, స్టాక్ వస్తలేదు. దాని బాధ్యత మేమైతే తీసుకోము. ఎందుకంటే మీరు ట్రస్టెడ్ షాప్లను నమ్ముకొని బిజినెస్ చేయండి, మీకు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అనేది బిజినెస్ గ్రో అవుతుంది. సో చలో నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి. సో చూడండి, నెక్స్ట్ వచ్చేసరికి మనకు అనేది చినోన్, చినోన్ పైన మనకు అనేది పళ్ళు చూడండి ఎంత సూపర్గా వస్తుందో. పళ్ళు చూడండి, మీకు పళ్ళు పాట అనేది మనకు అనేది ఎంత సూపర్గా ఉంటుందో చూడండి. ఇది వచ్చేసరికి మనకు అనేది పళ్ళు పాట చూడండి, మొత్తం కూడా మనకు అనేది ఎలిఫెంట్ ప్లస్ పికాక్తో అనేది మంచి పళ్ళు అనేది వచ్చేసింది. ఆల్ ఓవర్లో కూడా మనకు అనేది ఎలిఫెంట్ ప్లస్ పికాక్స్తో అనేది మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేసింది చూడండి. ఫ్యాబ్రిక్ కూడా చూడండి, మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ మొత్తం కూడా మనకు అనేది చూడండి. బార్డర్ కూడా చూడండి, మనకు అనేది ఎంత ఫినిషింగ్గా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. మొత్తం కూడా మనకు అనేది జకాట్ బార్డర్లో వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ వచ్చేస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసరికి మనకు అనేది ఈ విధంగా అనేది బ్లౌజ్ వచ్చేస్తుంది. సో దీంట్లో కూడా మనకు అనేది ఫైవ్ కలర్స్ వచ్చేస్తాయి. ఈ విధంగా మనకు అనేది కలర్ మ్యాచింగ్. దీంట్లో మనకు అనేది వీడియో షూట్ కూడా ఉంది, వీడియోస్ కూడా ఉన్నాయి. సో జస్ట్ ఎవరికన్నా ఏ డిజైన్ కావాలన్నా కానీ మీకు అనేది ఫొటోస్ వస్తాయి, వీటికి సంబంధించిన వీడియోస్ కూడా మన దగ్గర ఉన్నాయి. సో ఫటాఫట్ లేట్ చేయకుండా మన గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. మంచి మంచి కలెక్షన్స్, లేటెస్ట్ లేటెస్ట్ అప్డేట్స్ అనేది మీకు వచ్చేస్తాయి. సో నెక్స్ట్ చూడండి, సో మనకు అనేది మొత్తం కూడా మనకు అనేది ఫిలిమిగోలో మంచి డిజైన్ వచ్చేసింది చూడండి. మొత్తం ఆల్ ఓవర్ కూడా ఇది మాత్రం ప్రింట్ అయితే కాదు, మొత్తం కూడా మనకనే ఆల్ ఓవర్ వీవింగ్లో వస్తుంది. ఏదైతే మనకు అనేది కనిపిస్తుందో ఇది మొత్తం కూడా మనకు అనేది వీవింగ్లో అయితే వచ్చేస్తుంది. సో మీకు ఇందులో పళ్ళు కూడా చూపిస్తాను చూడండి.
ఇది అనేది మనకి పళ్ళు వస్తుంది చూడండి. ఈ విధంగా మనకు అనేది ఆల్ ఓవర్ మొత్తం కూడా పళ్ళు అయితే వచ్చేస్తుంది. సో బ్యాక్ సైడ్ మీకు మళ్ళీ ఇందులో కూడా చూపిస్తాను చూడండి. మొత్తం కూడా మనకు అనేది వీవింగ్ వస్తాయి ఈ విధంగా చూడండి. మొత్తం కూడా మనకు అనేది వీవింగ్లో వచ్చేస్తుంది. సో బార్డర్ కూడా చూడండి, మనకు అనేది మొత్తం కూడా ఫిల్మిగితో పాటు చిన్న జకాట్ బార్డర్ వచ్చేసింది. సో కలర్ మ్యాచింగ్ కూడా ఇందులో సూపర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. క్వాలిటీ కూడా మనకు అనేది సూపర్ క్వాలిటీ అయితే వచ్చేస్తుంది చూడండి ఈ విధంగా మనకు అనేది. సో బ్లౌజ్ వచ్చేసరికి మనకు అనేది ఈ విధంగా అనేది బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్లౌజ్లో కూడా మనకు అనేది మ్యాంగో డిజైన్ వీవింగ్ అయితే వచ్చేసింది. సో ఈ విధంగా. సో ఇందులో కూడా మనకు అనేది సిక్స్ కలర్స్ వచ్చేస్తాయి. ఈ విధంగా మనకు అనేది టోటల్ సిక్స్ కలర్స్ మ్యాచింగ్ అయితే వచ్చేస్తుంది. సో ఫ్యాబ్రిక్ చూడండి, ఫ్యాబ్రిక్ కూడా మనకు అనేది మంచి ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. సో క్వాలిటీ మీకు చెప్పాను కదా, శ్రీవాణి శారీస్లో మీరు బిజినెస్ చేస్తే మీకు అనేది క్వాలిటీలో ఎలాంటి ఇష్యూ రాదు, సూపర్ క్వాలిటీ అయితే వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకో టూ డిజైన్స్ అయితే వచ్చేస్తాయి చూడండి. సో నెక్స్ట్ డిజైన్స్ మనకి ఇది చూడండి, మొత్తం కూడా ప్రింట్లో అయితే వచ్చేస్తుంది. సో ఇదేంటి అంటే ఇప్పుడు మనకు అప్కమింగ్ వస్తున్న మేడారం జాతరకు కానీ లేదంటే పెట్టుబడులకు కానీ సో తక్కువ రేంజ్లో మనకు అనేది రిచ్ లుక్లో వచ్చేస్తుంది చూడండి. శారీ విడ్త్ చూడండి, మనకు అనేది లెంత్ చూడండి, శారీ లెంత్ అనేది మనకు అనేది విడ్త్ అనేది పెద్దగా వస్తుంది చూడండి ఈ విధంగా. సో మనకి ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది అనేది మొత్తం మనకు అనేది పళ్ళు పాటు వస్తుంది. సో ఆల్ ఓవర్ శారీ చూడండి. సో ఫ్యాబ్రిక్ కూడా మనకు అనేది రింకల్ ఫ్రీ ఫ్యాబ్రిక్ వస్తుంది. రఫ్ అండ్ టఫ్ ఎట్లా అంటే అట్లా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో ఇది కూడా మనకు అనేది బాక్స్ ప్యాకింగ్లో వచ్చేస్తుంది. సో చూడండి, ఇది వచ్చేసరికి మనకు అనేది బ్లౌజ్. సో రేట్ మాత్రం వింటే షాక్ అవ్వాల్సిందే, చాలా అంటే చాలా రీజనబుల్లో మేము ముందుకైతే తీసుకొచ్చేసాను. సో ఇలాంటి ఐటమ్స్ మిస్ చేసుకోకండి. సో స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకొని చూడండి. ఈ విధంగా మనకు అనేది నెక్స్ట్ ఐటమ్ చూడండి, ఇందులోనే మనకు అనేది టూ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది నెక్స్ట్ డిజైన్. సో ఈ డిజైన్ కూడా చూడండి ఎంత సూపర్గా ఉందో. ఇది వచ్చేసరికి మనకు అనేది పళ్ళు పార్ట్ ఈ విధంగా మొత్తం కూడా మనకు అనేది ప్రింట్ చూడండి. మన టైప్లో అనేది మనకు తెలంగాణ సాంప్రదాయానికి సంబంధించిన మనకు అనేది ఆ టైప్లో అయితే, ఎందుకంటే ఇలాంటి టైప్ మనకు అనేది నడుస్తుంది కాబట్టి నేను స్పెసిఫిక్గా కస్టమైజ్ చేయించాను చూడండి ఈ విధంగా అనేది. సో కలర్ కాంబినేషన్ కూడా మనకు అనేది ఎవరికైనా కానీ వేర్ చేసుకోవచ్చు. సో ఇలాంటి ఐటమ్స్ అస్సలే మిస్ కావచ్చు చూడండి. ఇందులో కూడా మనకు అనేది కలర్ మ్యాచింగ్ చూడండి, అన్నీ కూడా మనకు అనేది మంచి మంచి కలర్ మ్యాచింగ్ వచ్చేస్తాయి చూడండి ఈ విధంగా.
సో టోటల్గా మనకు అనేది అన్నిట్లో కూడా సిక్స్ సిక్స్ కలర్ మ్యాచింగ్ అయితే వచ్చేస్తాయి. సో ఈ విధంగా టోటల్గా మేము ముందుకైతే ఇవాళ ఫైవ్ కెట్లాగ్స్ అయితే తీసుకొచ్చేసాను. మిస్ చేసుకోకండి చూడండి. బ్లాక్ పైన మనకు అనేది కలర్ కాంబినేషన్ చూడండి ఎంతో సూపర్గా ఉందో బ్లాక్ పైన. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. బార్డర్ కూడా చిన్న బార్డర్తో వచ్చింది చూడండి. సో చూసారు కదా కలెక్షన్స్ అనేది ఎలా అనిపించిందో చూడండి. సో మన వీడియోను చాలా నచ్చినంత వరకు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మనకు అనేది కొత్త బిజినెస్ చేసే వాళ్ళకి అనేది చాలా యూజ్ఫుల్ అవుతుంది కాబట్టి. సో మర్చిపోకండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.